<laughs> అవును సార్.
అదే ఇక్కడ సమస్య
ఈ అంశం ఇలా నడుస్తుంటే ఏంటి నా ఉండవల్లి గారు చేసిన కామెంట్స్, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం తప్పు, అధికారం మారేందుకు ఇది బలమైన కారణం, జగన్ టార్గెట్గా ఉండవల్లి ఈ టైంలో కామెంట్స్ చేయడం.
ఉండొచ్చు. మీరు ఆయన మెయిన్ టార్గెట్ చంద్రబాబు నాయుడు మార్గదర్శి. మార్గదర్శి డిపాజిట్లకు సంబంధించి డిపాజిట్లు తీసుకోవడం తప్పు అని రిజర్వ్ బ్యాంక్ చెప్పింది, మనం కూడా చర్చించాం. అయినా సరే మార్గదర్శి మీద కేసులన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎత్తేసింది. సో చంద్రబాబు నాయుడు పొరపాటు చేశారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఏది తగలకుండా చిక్కుకోకుండా చేస్తారు. దాన్ని మీరు అడిగిన దాన్ని నేపథ్యం చెప్తున్నాను నేను. చంద్రబాబు ఈ నేళ్లలో ఎక్కడ ఆయన దొరకలేదు, పట్టుబడ్డాడు. నాకు ఒక విషయం మాత్రం తెలుసు, చంద్రబాబును అరెస్ట్ చేసిన కేసు కూడా నిలబడదు అని చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఊరికి అత్యుత్సాహంతో చంద్రబాబును అరెస్ట్ చేశాడు. ఆయన మీద ఆ కేసు నిలబడద్దు అని మంత్రివర్గ సహచరులే జగన్కు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ కేసు నిలబడేది కాదు, అనుమానాలు ఉన్నాయి కానీ మనీ ట్రయల్, డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందన్న ఆధారాలు లేవు, మీరు అనవసరం అండి అన్నారు.
ఓకే.
కానీ ఎవరైతే ఆ సలహా ఇచ్చారో ఆ మంత్రి లేనప్పుడు కేసు పెట్టారు. అదొక కథ. మళ్ళీ ఉండవల్లి ఏమంటారు, అప్పుడు అదే అనవసరం అనుకుంటుంటే, కానీ చంద్రబాబు ఇప్పుడు తప్పు చేశారేమో అని ఆయన చెప్పేది.
అవును.
ఆ కేసులో దొరకలేదు, కానీ మొదటిసారి రిజర్వ్ బ్యాంకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి మార్గదర్శిని కాపాడడానికి ఈయన కేసులు ఎత్తేశారు.
ఓకే.
మొదటి మచ్చ కొని తెచ్చుకుంటాడేమో ఆయన అని ఉండవల్లి సందేహం. ఇంకా రెండోది, జగన్ చంద్రబాబును అరెస్ట్ చేయడం వల్ల సానుభూతి వచ్చిందనేది ఆయన థీరీ. ఎక్కువ మందికి కూడా ఆ అభిప్రాయం ఉంది, అందులో నిలబడని కేసుతో.
అవును.
కాబట్టి అప్పుడు పైగా ఆ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత ఎవరిని అలౌ చేయకపోవటము, అక్కడ ఒక ఏసీ పెట్టిస్తే ఏమైందండి, దాంతోనే తలకిందులు ఎన్ని అనవసరమైనవన్నీ కక్ష సాధింపు అనేది మళ్ళీ తిరిగి కక్ష సాధింపే అయింది.
అవును.
చంద్రబాబు మీద ఈయన కక్ష సాధించాలనుకుంటే ఈయన మీద ఓటర్లకు ఇది వచ్చింది, దెబ్బతీసే పరిస్థితికి అది దారితీసింది.
అవును. రాజకీయాల్లో కొన్ని కొన్ని అంశాలు ఎటు తిరుగుతాయో చెప్పలేము.
ఉండవల్లి దాన్నే ప్రస్తావిస్తున్నారు. చర్య ఇప్పుడు ఇందిరాగాంధీని 1977లో ప్రజలు ఓడించారు, సౌత్ కాకపోయినా నార్త్లో. కానీ ఎప్పుడైతే ఆమె సభ్యత్వాన్ని రద్దు చేసి ఏదో జీపులు కొన్నారని ఆమెకు అసలు ఆమెను అరెస్ట్ చేసి హఠాత్ హడావుడిగా, మూడోది ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా ఇవ్వకుండా ఆ రోజున్న వెంగళరావు ప్రభుత్వం ఇవన్నీ చేసేసరికి ఒక్కసారి 2 ఏళ్లలో ఆమె మీద విపరీతమైన సానుభూతి వచ్చింది.
అంతే.
సో మన ప్రజలు ఏంటంటే కక్ష సాధింపు అనేదాన్ని ఒప్పుకోరు, రైవలరీ వైరం ఒప్పుకుంటారు, అది వేరు.
అవును, అది వేరు.
వైరంతి ఎవరి రాజకీయాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి మాటలు వాళ్ళు మాట్లాడవచ్చు అని. సో ఉండవల్లి రిపీటెడ్గా చెప్తుంది ఏంటంటే జగన్ ఈ విషయంలో పొరపాటు చేశాడు, దానికి మూల్యం చెల్లిస్తున్నారు అని.
ఓకే.
ఇందులో ఎవరికి కావాల్సింది వాళ్ళు అది నొక్కుతున్నారు. ఇప్పుడు మనకు రెండు మీడియాలు ఉన్నాయి కదా, సో మార్గదర్శి మీద కేసులు ఎత్తేయడం తప్పు అని చెప్పే మీడియా ఆ మీడియా ఆ వార్త ఒకటే ఇస్తుంది.
అవును.
జగన్ అరెస్ట్ చేయడం తప్పు అని చెప్పే మీడియా ఇదే ఇస్తుంది. మీ సౌజన్యంతో నేను రెండు విషయాలు ఇప్పుడు ప్రేక్షకులకు చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను.
ఆ రెండు ఎవరు పాజిటివ్గా ఉంటే వాళ్ళు రాసుకుంటున్నారు. ఆయన చంద్రబాబును అరెస్ట్ చేసి తప్పు చేశారని.
దానివల్ల ఇప్పుడు పూర్తిగా అది పెద్దది ఇవ్వండి, ఇది చిన్నది ఇవ్వండి, కానీ అసలు ఇవ్వకపోతే ఎట్లా?
అవును. అవును.
పైగా కాంటెక్స్ట్ కూడా అది చంద్రబాబుకు సింపతిగా కాదు, లిటిల్ క్రిటికల్ కామెంట్ ఉండవల్లి చేసింది. మచ్చ కొని తెచ్చుకున్నాడు చంద్రబాబు అని.
ఓకే.
ఇంకో విధంగా చెప్పాలంటే జగన్ అనవసరంగా అరెస్ట్ చేశాడు, నష్టపోయాడు, నేను సరైన పాయింట్ పట్టుకున్నాను, ఈ పాయింట్లో చంద్రబాబు దొరికిపోయాడు మొదటిసారి జీవితంలో అని ఆయన అన్యాపదేశంగా ఆయన చెప్తున్నటువంటి మాట.
అవును.
చూడాలి మరి ఎంతవరకు మన రాజకీయ చాగంటి గారి అంచనా ఎంతవరకు నిజమవుతుందో చూడాలి.
ఓకే. ఓకే సార్, ఏంటి క్యాస్టింగ్ కౌచ్ది ఈ భూతం ఎప్పటికీ కూడా తొలగిపోదా? ఓ పక్క సమంత గారు ఆవిడ మాట్లాడిన అంశాలు, మహిళల సమస్యపై పోరాటేందుకు సబ్ కమిటీ అట, నివేదిక వెల్లడించాలని సమంత డిమాండు.
చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే కాస్టింగ్ కౌచ్ అనేది అది కూడా మీడియాలో రకరకాలుగా వచ్చి ఒక దశలో తెలుగు పరిశ్రమలో చాలా తీవ్ర సంచలనమైంది.
అవును.
కమిటీ వేశారు, కేసీఆర్ ప్రభుత్వం వేసింది. ఆ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత ఎందుకు బయట పెట్టరండి? ఒక కమిటీ వేసిన తర్వాత నివేదిక ఇస్తే ఎందుకు బయట పెట్టకపోవడం?